Hi friends, Swathi beauty home అండి. మీరంతా ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు ఎలా ఉన్నారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఈరోజు ట్రైనింగ్ వీడియోలోనైతే ఇక్కడ ట్రైనర్కి అయితే శారీ అయితే తెచ్చుకుంది, లైనింగ్ అయితే తెచ్చుకుందన్నమాట. లాంగ్ ఫోటోషూట్ కోసం ఒక ఫ్రాక్ అయితే డిజైన్ చేస్తున్నాము. ఎలా ఉందో కటింగ్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్, చూసేయండి. కొత్త వరకే అయినా పనికొస్తుంది. చూసి కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది మన వీడియోస్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి వచ్చిన లైక్ ఇచ్చేసేయండి. ఇక్కడ వచ్చేసరికి ఫస్ట్ బాడీ పార్ట్ అయితే తీసుకున్నాము. ఇక్కడ వచ్చాక హ్యాండ్స్ కూడా తీసుకున్నాము మొక్క కొంచెం. ఇప్పుడు వచ్చేసరికి హ్యాండ్స్కి బాడీ పార్ట్కి తీసుకున్న తర్వాత ఇంకా శారీ వచ్చేసరికి 4 మీటర్లు అయితే ఉన్నది దగ్గర, 4 మీటర్ల దగ్గర ఉన్నది. అది వచ్చేసరికి ఎంత ఉన్నదని కొలిచామన్నమాట. కొలిచిన తర్వాత ఫస్ట్ శారీ ఏమో ఇలా డబుల్ ఫోల్డ్ పెట్టుకొని అటొకలు ఇటొకలు పట్టుకొని అయితే ఇలా అయితే పెట్టాం ఫ్రెండ్స్. చూడండి, అంటే ఈ డిజైన్ మీరే కుట్టారా లేదా. ఇది వచ్చేసరికి ట్రైనర్కి అయితే First time అట. దీనికైతే చెప్తున్నాను శారీ ఎంత ఉన్నది అనేది అక్కడైతే కొలుస్తున్నాము. ఇంకా ఈ శారీ మళ్ళీ ఇంకొకసారి తీసి దాన్ని మధ్యలోకి ఫోల్డ్ వచ్చినట్టుగా, అంటే సెంటర్ పాయింట్కి ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి ఫస్ట్. ఇంకా అటు ఇటు కొలుస్తున్నాము, కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నదని చెప్పేసి మళ్ళీ ఒకసారి తీసుకొని దాన్ని మధ్య పాయింట్కి ఒక మార్కింగ్ అయితే పెట్టుకున్నాము ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత అక్కడ నడుము వచ్చేసరికి తనది 36 ఉన్నది. 36కి ఇంకొక ఇటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు, అంటే 36ని 4 భాగాలు కాదు, ఒక 2 భాగాలు చేసుకొని ఇంకా అటువైపు ఎగస్ట్రా ఇటువైపు ఎగస్ట్రా అయితే కొంచెం పెట్టుకొని మార్కింగ్ అయితే కొంచెం ఒక ఇంచి వెడల్పులో చూసారు కదా, ఇక్కడ మార్కింగ్ కనిపిస్తుంది, కొంచెం వెడల్పులో అయితే పెట్టుకున్నాము. అక్కడి నుంచి తనకి ఎంత పొడుగు కావాల్సితే అంత పొడుగు అయితే తీసుకొని ఇక్కడ అక్కడ 31 వచ్చింది కొలుస్తున్నాము. అంటే తనకి ఎక్కువ పొడుగొద్దని చెప్పిందన్నమాట. సో ప్యాంట్ వేసుకుంటే కనిపించాలని చెప్పిందన్నమాట. సో అందుకే కొంచెం తగ్గించి ఇక్కడైతే ఆ చివరి నుంచి కొంచెం అక్కడ 2 ముక్కలు చిన్న పడతాయి అతుకులు అంతే. ఇంకా అక్కడి నుంచి ఇటువైపు ఎంత వస్తుందో ఇంకా తను నేను కలిసి పట్టుకుంది, నేను ఒకవైపు పట్టుకున్నమాట. ఇద్దరు కలిసి ఇక్కడ మార్కింగ్ అయితే వేస్తున్నాము. అంటే ఒక ఇద్దరు ఉన్నారనుకోండి, కొంచెం సాయం చేస్తే త్వర త్వరగా అయిపోద్ది. మన ఒక్కల వల్ల అయితే కొంచెం లేటుగా అవుతుంది ఎప్పుడైనా సరే.
సో ఇక్కడ వచ్చేసరికి తనకి తెలియాలి కదా, ఇంకా తనకి నీట్గా చెప్తున్నాను అనమాట అర్థమైనట్టుగా. సో ఇది అంటే అన్ని రకాలు కుట్టాలి కదా ఫ్రెండ్స్, అన్ని రకాలు కుడితే కదా ఇంకా వస్తుంది. సో ఇలా కూడా అయితే ట్రై చేసామాట, కానీ కుట్టిన తర్వాత చాలా బాగుంది. అప్పుడైతే నేను వీడియో తీసాను, అది ఏమైందో తెలియట్లేదు. సో అదేమైందో ఈసారి మళ్ళీ ఈ అమ్మాయి ఒకసారి తీసుకురమ్మంటాను కుట్టిన తర్వాత. హ్యాండ్స్ కూడా మోడల్ హ్యాండ్స్ అయితే పెట్టిందన్నమాట, ట్రెండ్గా అవుతున్నాయి కదా, ఆ హ్యాండ్స్ అయితే పెట్టుకుంది బాడీకి హ్యాండ్స్కి మాట. సో చాలా బాగా వచ్చింది ఫ్రాక్ కుట్టిన తర్వాత. ఇక్కడ వచ్చేసరికి ఇటువైపు చిన్నవి కొంచెం ఎక్స్ట్రా, అటువైపు కొంచెం ఎక్స్ట్రా పడుతుంది. ఇంకా ఇలా అయితే మార్కింగ్ అయితే వేసుకుందన్నమాట. చూసారు కదా, ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ కటింగ్ అయితే తన్ని చేయమని చెప్పాను, తనైతే చేస్తుంది చూడండి. మొత్తం అలా వస్తుంది గేర్ అనేది, అంటే ఇది మొత్తం అంతా అంబ్రిల్లా టైప్లో వస్తుంది ఫ్రెండ్స్. పైన వచ్చేసరికి ఒక 1 ఇంచ్, ఆ పైన అక్కడ నడుము దగ్గర 1 ఇంచ్ పెట్టుకుని అక్కడ డౌను వెడల్పు మనకి నడుము ఎంత ఉంటుందో చూసుకొని కరెక్ట్ సెంటర్ పాయింట్లో కట్ చేసుకోవాలి. పైన ఇది మొత్తం గేర్ పెట్టుకోవాలి. ఈ చివరికి వచ్చేసరికి కొంచెం మిగిలింది. ఇక్కడ మార్కింగ్ అయితే వేసాను కదా, ఆ మార్కింగ్ వరకు అయితే తనైతే కటింగ్ చేస్తుంది. అక్కడ 2 ముక్కలు అతుకులు, ఆ చివరన కూడా చిన్న అతుకులు పడ్డాయి ఫ్రెండ్స్, అంతే, ఎక్కువేం కాదు. ఈ మధ్యలో రౌండ్ చూసారు కదా, 1 ఇంచి వెడల్పులోనైతే నేను నడుము ఎంత ఉంటుందో ఎంతైతే తీసుకుంటున్నానో కరెక్ట్గా సెంటర్ పాయింట్లో అలా పట్టుకోవాలి. పట్టుకుని ఇగోండి ఇలా వస్తుంది. తనకైతే ఆ పొడిగైతే సరిపోద్దండి. పైన బాడీ అటాచ్ చేస్తాం కదా, అటాచ్ చేసిన తర్వాత లోపల లైనింగ్ అది కూడా వేసుకోవాలి ఎక్కువగా. తిని వచ్చేసరికి లైనింగ్ అయితే 2 మీటర్లు తెచ్చుకుందన్నమాట కిందకి. సో అది కూడా ఈ టైప్లోనే సమోసాల టైప్లోనే పెట్టేసి అంబ్రిల్లా టైప్లోనే కట్ చేసామన్నమాట లోపలికి. అంటే ఈ లెంత్ అక్కడ వరకు వచ్చి అక్కడి నుంచి ఇది ఇటువైపు ఇలా ఫోటోషూట్కి బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఒకవేళ మీరు కూడా కుడితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కూడా అంటే ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది మన వీడియోస్ అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక్కడైతే 2 మీటర్లు తెచ్చిందని చెప్పాను కదా, ఇలా అయితే కట్ చేసుకుంటుంది కిందకి లోపల. సో అది ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ అయితే మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. Bye bye.